హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో సాఫ్ట్గా పొంగే పొంగే పూరీలు, అలానే చాలా యమ్మీ యమ్మీగా chicken curry ప్రిపేర్ చేసేద్దామా పదండి. అయితే ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో అర కేజీ వరకు గోధుమ పిండి అయితే తీసుకోవాలండి. ఫ్రెష్గా అప్పటికప్పుడు ప్యాకెట్లోంచి తీసి గోధుమ పిండి తీసుకోండి. స్టోర్ చేసిన గోధుమ పిండి అయితే మనకి ఇక్కడ పూరీలు కొంచెం గట్టిగా వచ్చేస్తాయి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లో అర కేజీ వరకు గోధుమ పిండి అయితే తీసుకున్నాం కదా, టేస్ట్కి సరిపడా సాల్ట్ తీసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకొని వాటర్ పోసుకొని ఈ విధంగా అయితే పిండి ముద్దనైతే ప్రిపేర్ చేసుకోవాలండి. చపాతీలకి మనం ఏ విధంగా అయితే పిండిని కలుపుకుంటామో అదే విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఫైనల్గా పిండి ముద్ద ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత చివరిగా ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని మళ్ళీ ఇంకొకసారి ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 30 నిమిషాల వరకు పక్కన పెట్టేసేయండి. 30 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా చాలా సాఫ్ట్గా ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు మనకి పిండి కావాల్సిన విధంగా సాఫ్ట్గా అయ్యింది కదా. ఇప్పుడు మనము పూరీలు ఏ సైజులో ప్రిపేర్ చేసుకోవాలనుకుంటామో దాన్ని బట్టి చిన్న పిండి ముద్దనైతే తీసుకొని ఈ విధంగా రౌండ్ బాల్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా రౌండ్ బాల్గా చేసుకున్నాం కదా. ఇప్పుడు పళ్ళెం అయితే బోర్లించి దానికి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసి ఇక్కడ చపాతీని రోల్ చేసేసుకోవాలి. చపాతీ రోల్ చేసేటప్పుడు మరీ మందంగా కాకుండా అలా అని మరీ పలచగా కాకుండా ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడే మనకి పూరీలు చక్కగా పొంగుతూ సాఫ్ట్గా వస్తాయి. పూరీలు సాఫ్ట్గా చేయడానికి మెయిన్ టిప్ ఇదేనండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ మందం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాగిన తర్వాత పూరీలు ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చి తీసుకోండి. నాకు ఇక్కడ ఫస్ట్ వేసిన puri లైట్గా పొంగింది, అంత పొంగలేదు. ఆ తర్వాత ఆయిల్ అనేది ఇంకొంచెం హీట్ అయ్యి ఉంటుంది కాబట్టి సెకండ్ వేసిన puri చూడండి చక్కగా చాలా సాఫ్ట్గా పొంగుతూ భలే బాగా వచ్చింది. పూరీలు ఇలా సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకుంటే 2 రోజులైనా కూడా పాడవ్వండి. మీరు కూడా మీ ఇంట్లో పూరీలు ఇలా ట్రై చేసి చూడండి, చక్కగా పొంగుతూ వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా సెకండ్ puri చూడండి చాలా పొంగుతూ వచ్చిందని చెప్పాను కదా, ఇదే అది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత 2 లవంగాలు, 2 లేదా 3 యాలకులు అయితే వేసుకొని బిర్యానీ ఆకు ఒకటి తీసుకొని ఈ విధంగా పీసెస్గా వేసుకొని దాల్చిన చెక్క ముక్క చిన్న తీసుకోండి సరిపోతుంది, ఫ్లేవర్ కోసం అంతే.
ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసేద్దాం. ఉల్లిపాయలు 3 లేదా 4 తీసుకోండి, చక్కటి గ్రేవీ అయితే వస్తుంది. ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, ఆయిల్లో కాస్త ఉల్లిపాయలు చక్కగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్న క్రమంలోనే మనము కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత శుభ్రంగా 2-3 సార్లు కడిగి తీసుకున్న Chicken అయితే వేసుకోండి. నేను ఇక్కడ కేజీ Chicken తీసుకుంటున్నాను. కేజీ Chicken వేసిన తర్వాత సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేయడం వల్ల Chicken పీస్ అనేది మంచి టేస్టీగా అయితే కుదురుతుంది. చాలా యమ్మీ యమ్మీగా కర్రీ ప్రిపేర్ అవుతుందండి. ఉప్పు వేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు Chicken అంతా కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కాసేపట్లో Chicken నుంచి మనకి వాటర్ అనేది ఈ విధంగా ఊరుతుంది చూడండి. వాటర్ ఎలా అయితే సపరేట్ అవుతుందో ఇలాంటి టైంలో మూత పెట్టేసి ఆల్మోస్ట్ వాటర్ అనేది సగానికి పైగా ఇంకిపోయేంత వరకు Chicken అయితే మనము ఉడికించుకోవాలండి. ఇక్కడ మీరు ఒకసారి గమనించవచ్చు, చికెన్లో వాటర్ అనేది ఆల్మోస్ట్ తగ్గిపోయాయి. ఇప్పుడు ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు, అప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కారం యాడ్ చేసుకోండి. కారం అనేది ఇక్కడ మనం కేజీ Chicken తీసుకుంటున్నాం కాబట్టి 4 టేబుల్ స్పూన్ల కారం కరెక్ట్గా సరిపోతుంది. 3 లేదా 4 టేబుల్ స్పూన్ల కారం తీసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు మీ టేస్ట్కి తగ్గట్టుగా ఎక్కువ యాడ్ చేసుకోండి. మరీ ఇంత స్పైసీనెస్ మాకు వద్దు అనుకునే వాళ్ళు ఒక స్పూన్ కానీ అర స్పూన్ కానీ కారం తగ్గించి వేసుకోండి. కరెక్ట్గా కారం అనేది అడ్జస్ట్ చేసుకుంటేనే చికెన్ కర్రీకి టేస్ట్ అనేది బాగుంటుంది, నీచు వాసన అనేది రాదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి, కారం ఒకటి కరెక్ట్గా అయితే బ్యాలెన్స్ అవ్వాలండి. అప్పుడే మనకి chicken curry అనేది చాలా టేస్టీగా అనిపిస్తుంది. నెక్స్ట్ ఇందులోకి గ్రేవీ కోసం 2 టమాటాలు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. టమాటాలు వేసుకున్న తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు మసాలా పొడి అయితే యాడ్ చేసుకొని ఒక అర టేబుల్ స్పూన్ వరకు అయితే ధనియాల పొడి అయితే వేసుకొని ఇప్పుడు చక్కగా ఈ విధంగా కలుపుకుంటూ చికెన్ కర్రీని ఉడకనివ్వాలండి. ఈ విధంగా కలుపుకుంటూ చక్కగా ఉడికించుకోండి. టమాటాలు కాస్త మగ్గిన తర్వాత మనము గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత గ్రేవీ కావాలనే దాన్ని బట్టి వాటర్ చూసుకొని వేసుకోండి. నేను ఇక్కడైతే కొంచెం గ్రేవీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో చిన్న గ్లాసుడు వాటర్ అయితే తీసుకున్నాను. నాన్ వెజ్ కర్రీస్కి ఏవైనా కూడా తక్కువ వాటర్ వేసుకోవాలండి. నెక్స్ట్ అయితే టేస్ట్కి సరిపడా ఉప్పునైతే వేసుకుందాం. మనం స్టార్టింగ్ ఎప్పుడో Chicken ఉడికేటప్పుడు మాత్రమే వేసాము, ఆ తర్వాత ఎక్కడా సాల్ట్ వేయలేదు కాబట్టి ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 7 నుంచి 8 నిమిషాల వరకు మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని చికెన్ కర్రీని చక్కగా బాయిల్ అవనిచ్చారంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్రిపేర్ అవుతుంది. కర్రీ నుంచి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయి చూడ్డానికి మంచి కలర్ఫుల్గా యమ్మీ యమ్మీ టేస్ట్ అయితే ఉంటుంది chicken curry.
ఇందులోకి మనము ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేద్దాం. ఇంతేనండి, చాలా సింపుల్గా chicken curry ఎలా చేయాలో చూశారు కదా. ఈ పద్ధతిలో పూరీలు chicken curry చేయండి, మీ ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తిన్నారు. మరి మీరు కూడా ట్రై చేసేయండి మీ ఇంట్లో. నేను చేసిన ఈ రెసిపీస్ మీకు నచ్చితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.